సర్కిల్లో అల్వాల్ ఎంఆర్ఓ ఆఫీస్లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు అందరు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న చెక్లని ఈ ప్రభుత్వం ఈ మధ్యనే రిలీజ్ చేసినందుకు చాలా సంతోషం. గత ప్రభుత్వం ప్రవేశపెట్టి ఆడపిల్లలకు ఒక చేయూత ఇవ్వాలనే సంకల్పంతో గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఈ పథకాన్ని తీసుకొచ్చి అనేక మంది మహిళలకు చేయూతగా నిలిచిన సందర్భం మనకు అందరికీ తెలుసు. అది కొనసాగింపుగా కాంగ్రెస్ సర్కారు కూడా ఇది కొనసాగిస్తున్నందుకు నిజంగా సంతోషం. అదేవిధంగా ఏదైతే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కళ్యాణ లక్ష్మితో అంటే కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు ఒక తులం బంగారం కూడా ఇస్తా అన్నారు. త్వరలో ఆ కార్యక్రమం కూడా మొదలు పెడితే చాలా బాగుంటుందనేసి మనవి చేస్తున్నాం.